NESTHAM TV news కి స్వాగతం. దివ్యాంగుని ఆవేదన. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం బూదాకోడ్ గ్రామం పంచాయతీ కాసిరెడ్డిపల్లి గ్రామం దివ్యాంగుడైన ఎలిగేటి తిరుపతి నేస్తం టీవీతో మాట్లాడుతూ, నేను డిగ్రీలో బీఏ పూర్తి చేశాను. నేను అతి కష్టం మీద మా నాన్న పోషించుకుంటున్నాను. ఈ మధ్యనే మా తల్లి చనిపోవడం జరిగింది. ఇప్పుడు నాకు బ్రతకడానికి చాలా ఇబ్బంది పడుతున్నా. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైనా నాకు ఏ శాఖలో అయినా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆయన తెలిపారు.
చెప్పు.
ఇది సార్ దగ్గర చెప్తాను.
కలెక్టర్ చేసి ఆర్టీఓ సార్ నా డ్యూటీ మాట్లాడితే కలెక్టర్ ఏమన్నారంటే, ఈయన తగ్గట్టు వెహికల్స్ లేవు ఇక్కడ, నా క్లర్క్ రైటర్గా కావాలని అడిగింది. నేను వికలాంగుని సార్, డిగ్రీ వరకు చదువుకున్నాను. నేను గత పది సంవత్సరాల నుంచి నాకు ఉద్యోగ అవకాశం కావాలని, ఉపాధి కావాలి కావాలని ప్రతి ఒక్క నాయకుడిని, ప్రతి ఒక్క అధికారులను, కలెక్టర్ గారిని నేను విన్నవించుకోవడం జరిగింది. కానీ నా పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. నేను ఎలా బతకాలి, ఏ విధంగా బతకాలి, ఈ సమాజంలో మాకున్నటువంటి వికలాంగులు అయిన నేను, మా మా తండ్రి గారు నన్ను చూసుకోవడం, ఈ మధ్యన మా తల్లి గారు చనిపోవడం నాకు చాలా బాధగా ఉన్నది. నా జీ నేను అసలు ఎందుకు పుట్టాను అనేది కూడా నాకు అర్థమవుతలేదు. ఇటు తల్లిదండ్రులు భారంగా ఉండలేక, నేను ఎలా బతకాలో నేను నాకు అర్థం కాలేక నేను నాలో నేనే కుమిలిపోతున్నాను, బాధపడుతున్నాను. ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను. అసలు నాకు ఇక చావే శరణ్యం అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒంటరి, ఇంతమంది నా చుట్టూ ఇంతమంది ఉన్నా కూడా ఒంటరి అనే ఒంటరి ఒంటరి వాడిని అయిపోయాను అనేది నాకు బాధ అనిపిస్తుంది. మరి నేను చదివిన చదువుకు, మరి నన్ను కని కనిపెట్టిన తల్లిదండ్రులకు మరి నేను ఏ విధంగా న్యాయం చేయాలి, నేను ఎలా బతకాలి, నాకే అర్థమవుతలేదు. మరి ప్రభుత్వమైనా, మరి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కానీ, ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు నాకు సాయం చేయలేదు. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము రేవంత్
నాకు బాలు బాలు పుట్టినాడు, కాళ్ళు రెక్కలు లేవు అని తీసుకుపోవడానికి నీ బాధ అవుతుంది. ఆడికనే తీసుకుపోయి అని చదివించిన చదివించిన దాని గురించి ఎక్కడికి ఎక్కడికో తీసుకుపోతున్నా, మనకి ఏ ఉద్యోగం దొరుకుతలేదు. అందుకని నాకు పెద్ద బాధలు అవుతుంది. అని తీసుకుపోవడానికి కారు రెక్కలు లేస్తలేవు నాకు. నా బాధ ఎంతో బాధ, నేను ఏం చెప్పాలి? ఎవరిని చెప్పుకుంటే ఎవరు నాకు సహాయం చేస్తారు? నా బాధ నేను బాగా కట్టబడి నన్ను ఇంత చదివించి నాకు ఇంత బుక్కడు అన్నం పెడతాడని అంత బాధ అనిపిస్తుంది నాకు. ఏం చేయాలని బాధ గురించి నేను ఉన్నాను రోజులు అని సుఖం పోయినా కానీ పోయినా కానీ ఎవరు పెట్టాలి అని బాధ గురించే బాధపడతాను అయ్యా.
జాబ్ రావాలి.
ఎవరైనా జాబ్ గురించి ఎన్నుకోవాలి కానీ ఎక్కడానికి జాబ్ దొరికితే అని సుఖ పెడితే నాకు ఇంత బుక్కటి పెడతాను ఆశ కొద్ది ఉంటానా. ఏ జాబ్ దొరుకుతలేదు, తిరుగుతాను ఎక్కడికెక్కడికి పోయినా అని జాబ్ దొరుకుతలేదు. నా బాధ గిట్ట బతుకుతాను అయ్యా. ఎవరైనా దయగలిసి అని ఉద్యోగం ఇస్తే తను బుక్కడు తింటే నా నీటి గడ్డ తీసుకుపోతాను, కారు డెక్కలు నడుపుతాను తీసుకుపోతాను. ఇక కారు రెక్కలు నడిచేప్పుడు నేను ఏం చేయాలి? మంచి పెట్టుకుంటాడు, ఏం చేసుకుంటాడు, ఎట్ట పోతాడో దేవుని ఎరుక. అయ్యా మీరే నాకు ఉద్యోగాలు ఇప్పించాలి. బాధ నేను ఎవరికి చెప్పుకుంటట్లేదు.